Suvarna jyothi News ప్రతిక్షణం ప్రజల కోసం సువర్ణ జ్యోతి తెలుగు న్యూస్ ఛానల్ మరియు జాతీయ తెలుగు దినపత్రిక చదవండి, చదివించండి.
ఛానల్ చూడండి, చూపించండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి. మా phone number nine eight four eight six seven two six eight zero.
Park Veeramma tank దగ్గర ఆ, ఈరోజు మనం పిల్లలు, పెద్దలు ఆ, ఆహ్లాదం కోసము, ఎంటర్టైన్మెంట్ కోసం బోట్స్ స్టార్ట్ చేశాము. ఆ, ఇక్కడ అంటే చాలా మంచి పార్క్ ఉంది. ఇక్కడ వాకర్స్ కొన్ని వందల మంది ప్రతిరోజు వచ్చి వాకింగ్ చేసుకుంటారు. అలాగే చిన్నపిల్లలు వచ్చి వాక్ చే- ఆడుకుంటూ ఉంటారు. మంచి చెరువు ఉంది ఇక్కడ. అయితే చెరువులో మనం సురక్షితంగా కొన్ని బోట్స్ వేసినట్టయితే పిల్లలకి, యువకులకి, యువతి యువకులకి అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో అట్రాక్టివ్ మూడు బోట్స్ ఆర్డర్ ఇచ్చాము డిఫరెంట్ షేప్స్లో. ట్రాక్టర్ షేపు, స్వాన్ షేప్, ఇవి అయితే పిల్లలకి చాలా ఇష్టం ఇష్టపడతారని చెప్పేసి అవన్నీ ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసాము. అయితే అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా ఫాలో అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఆ, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకొక ఆ, అదొక పార్క్ ఉంది మనకి, అది మంచి అసెట్ భీమవరానికి. అక్కడ కూడా ఈ ఈ బోట్స్ ఒక వారం రోజుల్లో స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము.